ఆంధ్రప్రదేశ్లో పంచాయతీ ఎన్నికలపై ఎలక్షన్ కమిషన్ కసరత్తు మొదలైందన్నట్లుగా అనేక చర్యల ద్వారా మనకు స్పష్టమవుతా ఉంది. కానీ ఈ విషయంలో ప్రభుత్వం తీరు కొంత వెనుకబాటుతనంగా ఉంది. ఇది వాయిదా పడేందుకు వారు చేస్తున్న ప్రయత్నంగా ప్రజలందరూ ఒక కోణంలో చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే రాజకీయమైనటువంటి కదలిక ఈ పంచాయతీ ఎన్నికలపై గ్రామాల్లోనూ నాయకుల్లోనూ లేకపోవడం, ప్రజల్లో తప్ప నాయకత్వాల్లో ఇది నిర్వహించరన్నటువంటి భావన కలుగుతూ ఉంది. తప్పనిసరిగా సకాలంలో ఈ పదవీ కాలం పూర్తయిన వెంటనే ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధం కావాలనేది మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వాల వల్లే ఏదో ఒక వాయిదాల పేరుతో ఏదో ఒక సాకుని ఏరుకొని దాన్ని వాయిదా వేసేందుకు చేసే ప్రయత్నం జరగకూడదని, దీనికి మంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా బాధ్యతాయుతమైన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తక్షణమే ఎన్నికల నిర్వహణకు డెబ్భై మూడు డెబ్భై నాలుగు రాజ్యాంగ సవరణలోని ప్రతి ఐదు సంవత్సరాలకు ఎన్నికలు నిర్వహించాలన్న నిబంధనని పాటిస్తారని చెప్పి మేము పవన్ కళ్యాణ్ గారి మీద విశ్వాసంతో ఉన్నాం. ఆయన అనేక సార్లు గతంలో కూడా అనేక ప్రభుత్వాలను హెచ్చరించారు. తప్పనిసరిగా సకాలంలో ఎన్నికలు నిర్వహించాలి అన్నటువంటి విధానాన్ని ఆయన ఆ రోజు అనుసరించారు, దానికి మద్దతు పలికారు. ఈసారి కూడా ఆయన మంత్రిగా ఈ కూటమి ప్రభుత్వంలో ప్రధానమైన వ్యక్తిగా తక్షణమే ఎన్నికల కోసం జరిగే ప్రక్రియలో ఆయన ప్రధాన పాత్ర వహిస్తారని, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తన బాధ్యతల్ని విజయవంతంగా నిర్వహిస్తారని చెప్పి ఆశిద్దాం. ఏదైతే చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ యొక్క ఎన్నికలు, ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి నేతృత్వంలో ఈ యొక్క ఎన్నికలు గ్రామ పంచాయతీకి సకాలంలో సవ్యంగా నడుస్తాయని చెప్పి మా గ్రామ స్వరాజ్య సాధనా సమితి ఆశిస్తూ ఉంది. దానికై ప్రజలు కూడా అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్ల కోసం, పంచాయతీల్లో కొత్త పాలక వర్గాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు కూడా ప్రభుత్వం స స్పందించింది, సకాలంలో చర్యలు తీసుకుందన్నటువంటి విశ్వాసాన్ని కలిగిస్తారని చెప్పి ఆశిద్దాం.